అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. July 10, 2025 రోజున గురు పౌర్ణమి వేడుకలను కరీంనగర్ పారమిత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పారమిత పాఠశాల అధినేత డాక్టర్ ఈ ప్రసాదరావు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పారమిత పాఠశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పారమిత పాఠశాల అధినేత డాక్టర్ ఈ ప్రసాదరావు గారిని శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వ్యాస మహాముని పుట్టినరోజున సందర్భంగా గురు పౌర్ణమి వేడుకను జరుపుకుంటామని, గురువులు మన అందరికీ మార్గదర్శకులని, ఉపాధ్యాయులను గౌరవించడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం కర్తవ్యం అని అన్నారు. మనం చేసిన తప్పులను ఎత్తిచూపుతూ మనల్ని సక్రమ మార్గంలో నడిపించే ప్రతి గురువు రుణపడి ఉండి వారు సూచించిన మంచి మార్గంలో నడుచుకుంటూ మన జీవితాన్ని సార్థకతం చేసుకోవాలని విద్యార్థిని విద్యార్థులకు వారు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా గురువు యొక్క ప్రాధాన్యతను తెలిపే సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంతం ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు అన్కర్రావు గారు, వినోద్రావు గారు, ప్రధానోపాధ్యాయులు ప్రశాంత్ గారు, బాలాజీ గారు, కవిత గారు, సమన్వయకర్తలు పాల్గొన్నారు. అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్న పారమిత విద్యా సంస్థ, మంకమ్మతోట, పద్మనగర్, కరీంనగర్.